మీ మజిల్ బిల్డింగ్ ఫేస్ లో కాంపౌండ్ ఎక్సర్సైజ్ చేయాలా లేదంటే ఐసోలేషన్ ఎక్సర్సైజ్ చేయాలా అన్న కన్ఫ్యూజన్ లో ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. హార్డ్ గెయినర్ సిరీస్ లో ఇది 11వ రోజు. మనం మ్యాటర్ లోకి వెళ్లే ముందు అసలు కాంపౌండ్ లిఫ్ట్స్ అంటే ఏంటి, ఐసోలేషన్ లిఫ్ట్స్ అంటే ఏంటో వివరంగా మాట్లాడుకుందాం. కాంపౌండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి మల్టీ మజిల్ గ్రూప్స్ అనేవి ఇన్వాల్వ్ చేస్తూ హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తూ చేసేదాన్నే కాంపౌండ్ లిఫ్ట్స్ అంటారు. ఐసోలేషన్ ఎక్సర్సైజ్ వచ్చేసి one single muscle group train చేస్తూ అదే సేమ్ మజిల్ గ్రూప్ ని కంట్రోల్డ్ గా టెన్షన్ క్రియేట్ చేస్తూ వర్కౌట్ చేసేదాన్ని ఐసోలేషన్ అంటారు. ఈ కాంపౌండ్ ఎక్సర్సైజ్ అనేవి మన మజిల్ మాస్ ని, మన మజిల్ డెన్సిటీని, స్ట్రెంగ్త్ ని ఫోకస్ చేస్తూ మన హార్మోనల్ రెస్పాన్స్ కూడా ఈ ఎక్సర్సైజ్ అనేవి ఉపయోగపడుతుంది. ఐసోలేషన్ ఎక్సర్సైజ్ లో మన మజిల్ షేప్ ని, మజిల్ డీటెయిల్ ని, అట్ the same time మన బాడీ పార్ట్స్ లో ఏదో ఒక మజిల్ గ్రూప్ వీక్ పాయింట్స్ ఉంటది కదా, ఆ వీక్ పాయింట్స్ ని కంట్రోల్ గా టెన్షన్ క్రియేట్ చేస్తూ లిఫ్ట్ చేసేదాన్నే ఐసోలేషన్ అంటారు. బ్రో అంతా బాగుంది కానీ కాంపౌండ్ ఎక్సర్సైజ్ లో ఏ ఎక్సర్సైజ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఐసోలేషన్ లో ఏ ఎక్సర్సైజ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో చెప్పవాలంటే కాంపౌండ్ లో వచ్చేసి dead lift, squat, barbell row, incline Smith machine మీద చెస్ట్ ప్రెస్. ఐసోలేషన్ కి వచ్చేసరికి bicep curl, rope push down, straight arm pull down, leg extension, leg curl. Compound exercise ని మీరు ఎలా చూడాలంటే అదొక ఫౌండేషన్ కింద చూడాలి, ఐసోలేషన్ అనేది ఫినిషర్ కింద చూసుకోండి. నేను ఇంత చెప్పినా సరే మీకు అర్థం కాలేదంటే కనుక కింద కమెంట్ బాక్స్ లో వర్కౌట్ శాంపిల్స్ అనేసి కమెంట్ చేయండి, మీకు వివరంగా దానికి జవాబిస్తాను. ఒకవేళ కంటెంట్ నచ్చిందా ఫాలో కొట్టేసి పక్కన పెట్టేసి.